దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. చేరివచ్చిన దేవుని బిడ్డలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాము. చాలా సంతోషం, చక్కని సమయంలోనికి మనమందరమే వచ్చి ఉన్నాం. దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనమందరమీ కూడా దేవుని కృపను పొందుకోవాలన్నటువంటి ఒక ఆశతోనే దేవుని సన్నిధికి వస్తూ ఉంటాం. నిజమే, దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనమందరమీ ఆ కృపలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోవాలని, ఆ కృపలో ఉన్నటువంటి సమాధానమును పొందుకోవాలని, ఆ కృపలో ఉన్నటువంటి సంతోషాన్ని పొందుకోవాలని, ఆ కృపలో ఉన్నటువంటి మెండైనటువంటి ఆశీర్వాదముతో పాటు నిత్య జీవమును కూడా పొందుకోవాలన్నటువంటిదే దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనందరి ఉద్దేశమై ఉన్నది. నమ్మితే స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రియులరా, గమనించండి, దేవుని కృపను పొందుకోవటానికి వచ్చినటువంటి మనమందరమీ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయము ఏంటి అంటే, దేవుని కృపను మనం ఎలా పొందుకోగలము? దేవుని కృపను పొందుకుంటేనే కదా మనకి నెమ్మది కలుగుతుంది. దేవుని కృపను పొందుకుంటేనే కదా మనకి మెండైనటువంటి ఆశీర్వాదము దొరుకుతుంది. నిజమే, ఈరోజు పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. చూడండి ప్రియులారా, ఎవరు ఈ కృపను పొందుకుంటారు అనేటటువంటి విషయాలు మనము ధ్యానిద్దాం. చూద్దాం లేఖన భాగములలో నుండి యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం గనక చూసినట్లయితే ఇలాగ రాయబడి ఉంటుంది. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచూ ఉన్నది. లేఖన భాగములలో మనం చూసినట్లయితే ఎవరు ఈ కృపను పొందుకుంటారు అంటే దీనులు ఈ కృపను పొందుకుంటారు. ఇంకొక మాట కూడా అక్కడ రాయబడి ఉంది, అహంకారులను ఎదిరించి. అహంకారము అనేటటువంటిది మనిషికి అంత మంచిది కాదు ప్రియులారా. దేనిని చూసి ప్రజలు ఈరోజు అహంకారమైనటువంటి హృదయంతో ఉంటున్నారు అంటే, వారు ధనాన్ని చూసుకొని, సౌందర్యాన్ని చూసుకొని, మంది బలాన్ని చూసుకొని అహంకారమైనటువంటి హృదయంతో ప్రజలు ఉంటున్నారు అని చెప్పటంలో ఏ సందేహం లేదు. అయితే ఇక్కడ అంటున్నాడు, అహంకారులు ఈ కృపను పొందుకోలేరు, కానీ ఎవరు పొందుకుంటారు ఈ కృపను అంటే దీనులు ఈ కృపను పొందుకుంటారని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. నిజమే ప్రియులారా, ఎవరు దీనులు? దేవుని సన్నిధికి వచ్చినటువంటి నీవు మొట్టమొదటిగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే దీనులకి కృప అనుగ్రహించబడుతుంది. లోకములో ఉన్నటువంటి మనము పాపాన్ని ఒప్పుకొని పరిశుద్ధమైనటువంటి జీవితము ప్రారంభించి నీటి ద్వారా బాప్టిజము పొంది పరిశుద్ధమైనటువంటి ఆలయములో జీవిస్తున్నటువంటి మనమందరిమీ కూడా దీనులుగా ఉన్నప్పుడే దేవుని కృపను మనం పొందుకోగలము అన్నటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. ఏ విషయంలో మనము దీనులముగా ఉండాలి అన్నటువంటిది లేఖన భాగములలో గనక మనం చూసినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే, ఆత్మ విషయమై దీనులైనటువంటి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఎవరు దీనులు అంటే ఆత్మ విషయములో ఎవరైతే దీనులుగా ఉంటారో వారు ఈ కృపను పొందుకుంటారు అని చెప్పుటలో ఏ సందేహం లేదు. గమనించండి, శారీరకమైనటువంటి విషయంలో చాలామంది దీనులుగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఎందుకు వారు దీనులుగా కనిపిస్తున్నారంటే ఆకలి దప్పులు తీర్చుకోవటానికి కొద్దిమంది దీనులుగా కనిపిస్తే, వస్త్ర లోటును తీర్చుకోవటానికి కొద్దిమంది దీనులుగా కనిపిస్తే, శరీరానికి కావలసినటువంటి అవసరతలను తీర్చుకోవటానికి వారు దీనత్వముగా మనకు కనిపిస్తూ ఉంటారు. నిజమే, బైబిల్ సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే శరీరము వేరు, ఆత్మ వేరు. శరీరము వేరు, ఆత్మ వేరు. ఆత్మ యుగయుగములు జీవించగలుగుతుంది, ఆత్మ ఆకలిగొని ఉంటుంది, ఆత్మ చూడగలుగుతుంది, ఆత్మ మాట్లాడగలుగుతుంది, ఆత్మ దాహము కలిగి ఉంటుంది. ఈ ఆత్మ యుగయుగములు జీవిస్తుంది. ఈ ఆత్మ నిత్య జీవానికి కొనిపోబడాలన్నటువంటిదే ఉద్దేశము. నిజమే ప్రియులారా, గమనించండి, ఈ ఆత్మ విషయములో మనము దీనులముగా ఉండాలి అని లేఖన భాగము సెలవిస్తూ ఉంది. నిజమే, ఆత్మ విషయములో దీనులముగా ఉన్నామా, ధీమా కలిగి ఉన్నామా? దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము దీనులముగా ఉన్నామా, ధీమా కలిగినటువంటి వారిముగా ఉన్నామా? ఒక్కసారి మనకి మనముగా ఆత్మ విషయములో ఎంత దీనత్వము కలిగి ఉంటున్నామో, దేవుని వాక్యానికి మనం ఎంత ఆ విధేయత మనము చూపిస్తూ ఉన్నామో. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, అనేకులను దేవుని వైపుకు మళ్లించగలిగినటువంటి వారిగా మీరుండాలని. నిజమే, ప్రార్థనాపరులుగా మీరుండాలి అని.
సువార్తను ప్రకటన చేసేటటువంటి వారిగా మీరుండాలని, నశించిపోతున్నటువంటి ఆత్మలను దేవుని వద్దకు నడిపించగలిగినటువంటి వారిగా మీరుండాలని, వాక్యానికి నువ్వు లోబడి దీనులుగా ఉండి దేవుని వాక్యాన్ని ఎదుటి వారికి ప్రకటన చేసేటటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుని నామాన్ని హెచ్చించగలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, ఆత్మ విషయములో ఎవరైతే దీనులుగా ఉంటారో వారు దేవుని కృపను పొందుకుంటారని లేఖనాలు స్పష్టంగా మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. దైవజనుడైనటువంటి పౌలు గారు మనకందరికీ బాగా తెలుసు ప్రియులారా, గమనించండి. ఆయన కొరింథీయులకు రాస్తున్నటువంటి ఆ మొదటి పత్రికలో ఒక చక్కని మాట అంటాడు, అపోస్తులలో నేను కడపటి వాడను అంటాడు. ఎంత తగ్గించుకున్నాడో చూడండి. దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నటువంటి మాట, అపోస్తులలో నేను కడపటి వాడను అంటాడు, నేను చివరి వాడను అంటాడు. అలాంటి దీనత్వం మనం కలిగి ఉండాలని లేఖన భాగాలు మనకు చెప్పకనే చెబుతూ ఉన్నాయి ప్రియులారా, గమనించండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో కూడా ఆయన రాస్తూ పరిశుద్ధులలో నేను అత్యల్పుడును అంటాడు. అలాంటి దీనమైనటువంటి మనస్సు మనం కలిగి ఉంటున్నామా? అపోస్తులలో నేను కడపటి వాడను అంటాడు, పరిశుద్ధులలో నేను అత్యల్పుడిని అంటాడు. తిమోతికి రాసినటువంటి పత్రికలో మనం గనక గమనించినట్లుగైతే పాపులలో నేను ప్రధానుడను అంటాడు. ప్రియులారా గమనించండి, ఎంత దీనత్వం అన్నది. దైవజనుడైనటువంటి పౌలు గారు చూపిస్తున్నటువంటి ఆ దీనత్వమైనటువంటి మనస్సు మనము కూడా కలిగి ఉండాలి అని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఆత్మ విషయములో దీనులముగా ఉండేటటువంటి వ్యక్తిత్వము మనలో జీవితంలో ఉన్నట్లుగైతే దేవుని కృపను మనం పొందుకుంటాం. నేను మొట్టమొదటి మాటగా మీతో చెబుతూ ఉన్నాను, ఆత్మ విషయములో దీనులైనటువంటి వారు దేవుని కృపను పొందుకొనుదురుగాక. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. రెండవ మాటను గనక మనం చూసినట్లయితే యెషయా గ్రంథము పరిశుద్ధ లేఖన భాగములలో నుండి యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. 66వ అధ్యాయము 2వ వచనము, అవన్నీయు నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ప్రియులారా గమనించండి, ఇక్కడ ఒక చక్కని మాట అంటున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో, నా మాటకు భయపడేటటువంటి వాడు ఎవరైతే ఉంటారో, నలిగిపోయినటువంటి హృదయము కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు దేవుని కృపను పొందుకుంటారు. ఈరోజు నలిగిన హృదయము కలిగినటువంటి వ్యక్తిత్వము నీలో ఉన్నదా? విరిగిన హృదయము కలిగినటువంటి వ్యక్తిత్వము నీలో ఉన్నదా? వాక్యానికి నువ్వు భయపడుతూ ఉన్నావా? వాక్యము విని ఈ చెవున విని ఈ చెవున వదిలేటటువంటి పరిస్థితి నీకున్నదా? వాక్యానికి భయపడేటటువంటి వారిమిగా ఉండాలి. ఆజ్ఞల ప్రకారము జీవించగలిగినటువంటి వారిమిగా ఉండాలి. లేఖన భాగములో చెప్పబడిన విధముగా మనము ఆ ప్రకారము నడిచేటటువంటి వారిముగా ఉండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. దేవుని కృపను పొందుకోవటానికి దేవుని సన్నిధికి వచ్చినటువంటి సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ హృదయము నలిగిపోవాలి, నీ హృదయము విరిగిపోవాలి. లోక సంబంధమైనటువంటి విషయాలు నలిగిపోయి ఆత్మ సంబంధమైనటువంటి విషయాలలో లేఖనాల ప్రకారమును నడుచుకుంటూ ఆ లేఖనాలను పట్టి భయముతో కూడినటువంటి భక్తి కట్టగలిగినటువంటి వ్యక్తిత్వము నీలో ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. అలాంటి స్థితి గనక నీలో గనక నా దేవుడు చూసినట్లుగైతే ఈరోజు ఆయన కృప నీకు అనుగ్రహింపబడునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, నలిగిన హృదయము కలిగినటువంటి వారమై భయము కలిగి వణుకేటటువంటి వ్యక్తిత్వం మనలో ఉండాలి. లేఖన భాగముల ప్రకారం మనము జీవించగలుగుతున్నామా? అమ్మో, లేఖన భాగముల ప్రకారం మనము జీవించకపోతే దేవుడు మనకు కృపకు దూరమైపోతామేమో. ప్రార్థనా పరులముగా మనము జీవించకపోతే దేవుని కృపకు మనము దూరమైపోతామేమో. వాక్యము చెబుతున్నటువంటి ప్రకారము ఎదుటి వారిని మనము ప్రేమించకపోతే దేవుని కృపకు మనము దూరమైపోతామేమో. రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రజలందరి కొరకు లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి ప్రార్థనలు చేయమని. ఒకవేళ ప్రార్థన చేయకపోతే దేవుని కృపకు మనము దూరమైపోతామేమో. ఈరోజు అలాంటి భయము నీలో గనక చూసినట్లుగైతే నా దేవుడు నీకు ఆయన కృపను అనుగ్రహించనుగాక. రెండు విషయాలు ఉంచాను ప్రియులారా, గమనించండి. ఎవరు ఈ కృపను పొందుకుంటారంటే ఆత్మ విషయమై దీనులైనటువంటి వారు కృపను పొందుకుంటారు. రెండవది గనక మనం గనక గమనించినట్లయితే నలిగిన హృదయము కలిగినటువంటి వారు ఈ కృపను పొందుకుంటారు. మూడో విషయాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 14వ వచనము నుండి గనక మనం గనక చూసినట్లయితే అక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభుని చూడలేడు. పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈరోజు పరిశుద్ధత అనేటటువంటిది నీలో లేకుండా పాపము అనేటటువంటిది నీలో ఉంటే దేవుని కృపను నువ్వు పొందుకోలేవు. ప్రియులారా, గమనించండి, మనం ఆరాధించేటటువంటి దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులముగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. లేఖన భాగములలో చెప్పబడినట్లుగా పరిశుద్ధత లేకుండా ఎవ్వడు కూడా ప్రభు కార్యాన్ని చూడలేడు. నువ్వు ఒక అద్భుతాన్ని దేవుని ద్వారా చూడాలనుకుంటున్నావా? నువ్వు ఆరోగ్యాన్ని దేవుని ద్వారా పొందుకోవాలనుకుంటున్నావా? దేవుని కృపలో ఉన్నటువంటి ఆ మెండైనటువంటి దీవెనలను పొందుకోవాలనుకుంటున్నావా? అయితే నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. నీ నోటి మాటలు పరిశుద్ధంగా ఉండాలి, నీ హృదయ ఆలోచనలు పరిశుద్ధంగా ఉండాలి, నీ కంటి చూపు పరిశుద్ధంగా ఉండాలి, నీ చేతులు పరిశుద్ధంగా ఉండాలి. అలాంటి పరిశుద్ధత నీలో లోపించిన రోజున దేవుని కృప నీకు దూరమైపోతుంది. అలాంటి పరిశుద్ధత నీలో సంచరించుకున్నప్పుడు, అలాంటి పరిశుద్ధత నీలో చోటు చేసుకున్నప్పుడు దేవుని కృపకు నువ్వు పాత్రులవుతారు. దేవుని కృప నీకు దగ్గర అవుతుంది. ప్రియులారా, గమనించండి, పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇంకా అంటున్నటువంటి మాట, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు సేదైన వేరు ఏదైనా మొలుచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోయుందురేమో అనియు ఒక్క పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారి అయిన ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకొనుడి. దేవుని కృపను పొందకుండా దూరమైపోతున్నవేమో, నీలో ఏదైనా సేదైనటువంటి వేరు, దేవునికి ఇష్టము లేనటువంటి నడవడిక, దేవునికి ఇష్టము లేనటువంటి మాటలు, దేవునికి ఇష్టము లేనటువంటి చూపులు, దేవునికి ఇష్టము లేనటువంటి ఆలోచనలు నీలో ఏమైనా ఉన్నాయేమో, అవి సేదైనటువంటి వేరుగా నీలో మొలిసి ఉన్నాయేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో కూర్చున్నటువంటి నీవు దేవుని కృపను పొందకుండా దేవునికి దూరము చేసేటటువంటి సేదైనటువంటి వేరు నీలో ఏదైనా ఉన్నదేమో నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ఒకవేళ అలాంటి సేదైనటువంటి వేరు ఏదైనా గనక ఉంటే దేవుని కృపను నీవు పొందుకోలేవు. నీ కుటుంబము దేవుని కృపకు దూరమైపోతుంది అన్నటువంటి సత్యాన్ని నువ్వు గ్రహించి ఆయన కృపను కోవటానికి సేదైనటువంటి వేరు ఏదైనా గనక ఉంటే దానిని పెగిలించి తీసి విసిరి పక్కన పడవేయగలిగితే దేవుని కృపను నువ్వు పొందుకొనుదువుగాక. నీ కుటుంబము దేవుని కృపను పొందుకొనుగాక. ఆ కృపలో ఉన్నటువంటి సమాధానము నీ కుటుంబానికి దర్శించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఆయన కృపను పొందుకోవాలి అంటే సేదైనటువంటిది ఏదైనా మన జీవితంలో ఏర్లు పాకి ఉన్నాయేమో వాటిని తీసి పక్కన పెట్టేసేటటువంటి వారిగా ఉండాలి. యథార్థవంతమైనటువంటి, అక్కడ అంటున్నాడు, పరిశుద్ధత కలిగినటువంటి జీవితము జీవించాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. నిజమే, లేఖన భాగముల్లో మనం చూసినట్లయితే యోసేపు గారు మనకు బాగా కనిపిస్తూ ఉంటాడు. ఆయన పరిశుద్ధంగా జీవించాడు, పాపానికి దూరమైపోయాడు, పరిశుద్ధంగా జీవించాడు. పాపము చేయటానికి అవకాశం ఉన్నప్పటికీ కానీ పాపానికి దూరంగా పారిపోయాడు. ప్రియులారా గమనించండి, ఈరోజు పాపానికి దూరం అయిపోతున్నావా, పాపానికి దగ్గర అవుతున్నావా? ఒక్కసారి మనకి మనముగా పరీక్షించుకోవాల్సినటువంటి వారిముగా ఉన్నామని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలేడు, ప్రభు కార్యాలు చూడలేడు. అందుకంటున్నాడు, దేవుని కృపను పొందుకోవాలనుకున్నావా సహోదరి సహోదరుడా, నువ్వు పరిశుద్ధంగా జీవించు. సేదైనటువంటి వేరు ఏదైనా ఉన్నదేమో అది నిన్ను నువ్వు పరీక్షించుకొని ఆ సేదైనటువంటి దేవునికి ఇష్టం లేనటువంటిది నీలో నుండి తీసి దూరముగా దాన్ని విసర్జించినట్లుగైతే దేవుని కృప నీకు అనుగ్రహింపబడునుగాక. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, మరొక మాటను కూడా లేఖన భాగముల్లో మనం చూసినట్లయితే 84వ కీర్తన, కీర్తనల గ్రంథము 84వ కీర్తనలో ఇలాగ రాయబడి ఉంటుంది. చూడండి, 84వ కీర్తన 11వ వచనములో, దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనత అనుగ్రహించును, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. యథార్థవంతులకు కృప అనుగ్రహించబడునట. నిజమే ప్రియులారా, ఈరోజు ఏ విషయములో మనం యథార్థతను కోల్పోతూ ఉన్నాం? యథార్థవంతుడను నీతిమంతుడను చెడుతనమును విసర్జించినటువంటి వాడు భూమి మీద అతని వంటి వాడు ఎవడనూ లేడు అని దేవుడే యోబును గురించి సాక్ష్యం చెబుతున్నంత యథార్థత మన జీవితాల్లో చోటు చేసుకుని ఉంటుందా? అతడు యథార్థంగా ఉన్నాడు కనుకనే యోబు గారు తన కుటుంబము చుట్టూ, తనకు కలిగిన దాని చుట్టూ దేవుడు కంచి వేశాడు. ప్రియులారా గమనించండి, బిడ్డలు దూరమైపోయినా, ఆస్తి దూరమైపోయినా, శరీరం అనారోగ్యం పాలైనా, యోబు యథార్థతను విడిచిపెట్టలేదు. భార్య వచ్చి నిలబడి నీ యథార్థతను విడిచిపెట్టి నీ దేవుడిని నువ్వు దూషించి మరణము కమ్ము అంటున్నా ఆయన యథార్థతను విడిచిపెట్టలేదు. కుక్కలు వచ్చి శరీరాన్ని నాకుచు ఉన్నా యథార్థతను విడిచిపెట్టలేదు. స్నేహితులు వచ్చి గుర్తుపట్టలేనటువంటి స్థితిలో దూరమున ఉన్నా యథార్థతను విడిచిపెట్టలేదు. ప్రియులారా గమనించండి, ఈరోజు యథార్థముగా జీవించగలుగుతున్నావా? అందుకే దేవుడు లేఖన భాగంలో చూపిస్తున్నాడు, యోబు అడుగులు నేతిలో పడినాయి అంట. కోల్పోయిన దానికంటే రెండంతల ఆశీర్వాదము యోబు పొందుకున్నాడట. ప్రియులారా, కేవలం యథార్థత. ఈరోజు అలాంటి యథార్థవంతమైనటువంటి వ్యక్తిగా కనుక నువ్వు ఉంటే నా దేవుని కృప నిన్ను దర్శించునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, దేవుని కృపకు మనము దగ్గరయ్యేటటువంటి వారిమిగా ఉన్నామా? దేవుని కృపకు మనము దూరముగా ఉన్నామా? ఒక్కసారి మనకి మనముగా పరీక్షించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. చూడండి, మరొక మాటను కూడా మీ ముందుంచుతాను. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 9వ వచనములో గనక మనం చూసినట్లయితే ఇలాగ సెలవిస్తూ ఉంది. 7వ అధ్యాయము 9వ వచనము, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడననియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించుకుని వారికి తన నిబంధనను స్థిరపరుచువాడని, 1000 తరముల వరకు కృపచూపువాడని, నమ్మదగిన దేవుడనియు, తన్ను ద్వేషించు వారిలో ప్రతివాణ్ణి బహిరంగంగా నశింపచేయుటకు వారికి దండన విధించువాడని నీవు తెలుసుకొనవలేను. 1000 తరముల వరకు కృప చూపించేటటువంటి దేవుడట మన దేవుడు. ఎప్పుడు 1000 తరముల కృపను మనకు అనుగ్రహిస్తాడు అంటే ఆయన ఆజ్ఞల ప్రకారము జీవించినటువంటి వారికే. ఎవరైతే ఆయన ఆజ్ఞల ప్రకారము జీవిస్తారో 1000 తరముల కృప దేవుడు వారికి అనుగ్రహిస్తాడని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి సహోదరి సహోదరుడా, దేవుని కృపకు నువ్వు పాత్రుడివి కావాలి అంటే మొట్టమొదటిగా చెప్పగలిగినటువంటి మాట, నీవు ఆత్మ విషయములో దీనత్వము కలిగి ఉండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. రెండవది గనక మనం చూసినట్లయితే నలిగిన హృదయము కలిగినటువంటి వ్యక్తిత్వము నీలో ఉన్నట్లయితే దేవుని కృపను పొందుకుంటావని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. మూడవది గనక మనం చూసినట్లయితే పరిశుద్ధత కలిగి జీవించినట్లయితే దేవుని కృపను పొందుకుంటాము. సేదైనటువంటి వేరు ఏదైనా గనక మన జీవితంలో ఉంటే దేవుని కృపకు మనము దూరం అయిపోతాము అని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. నాలుగవది గనక మనం చూసినట్లయితే యథార్థవంతులకు దేవుని కృప అనుగ్రహింపబడనని. ఐదవది మనం చూసినట్లయితే ఆజ్ఞల ప్రకారము జీవించినట్లయితే దేవుని కృపను మనం పొందుకుంటాం. ఇలాంటి వ్యక్తిత్వం మన జీవితాల్లో చూసినటువంటి దేవుడు ఆయన కృప మనకు అనుగ్రహించునుగాక.
ఆయన ద్వారా వచ్చేటటువంటి ఆ కృపలో ఉన్నటువంటి ఈవులు, ఆ కృపలో ఉన్నటువంటి మెండైనటువంటి ఆశీర్వాదములు దేవుడు నీకు నీ కుటుంబానికి అనుగ్రహించి నిన్ను ఉన్న స్థితి నుండి ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నిన్ను నడిపించి కృప చూపించునుగాక. ఆమేన్.